భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు యు మునిసిపాలిటీల కాల వ్యవధి మరియు ఎన్నికల ప్రక్రియతో వ్యవహరిస్తుంది. దాని ముఖ్య నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. మునిసిపాలిటీల వ్యవధి క్లాజ్ ఒకటి. మునిసిపాలిటీ దాని మొదటి సమావేశం తేదీ నుండి ఐదు సంవత్సరాల కాలానికి స్థాపించబడింది. ఇది ముందుగా రద్దు చేయవలసి వస్తే అది వర్తించే చట్టం ప్రకారం చేయాలి మరియు రద్దుకు ముందు దాని వాదనను సమర్పించడానికి మున్సిపాలిటీకి సహేతుకమైన అవకాశం ఉంది. చట్టపరమైన సవరణల సమయంలో రద్దు నుండి రక్షణ క్లాజ్ రెండు. మున్సిపాలిటీలను నియంత్రించే చట్టాన్ని సవరించినట్లయితే సవరణ కారణంగా పనిచేస్తున్న మున్సిపాలిటీని రద్దు చేయడం సాధ్యం కాదు. క్లాజ్ ఒకటి లో వివరించిన విధంగా ఐదేళ్ల వ్యవధిని పూర్తి చేసిన తర్వాత మాత్రమే ఇది రద్దు చేయబడుతుంది. ఎన్నికల సమయం క్లాజ్ మూడు. మున్సిపాలిటీని పునర్నిర్మించడానికి ఎన్నికలు నిర్వహించాలి. ఐదేళ్ల పదవీకాలం ముగిసేలోపు క్లాజ్ ఒకటి. ముందస్తుగా మున్సిపాలిటీని రద్దు చేస్తే ఆరు నెలల్లోపు. మినహాయింపు రద్దు చేయబడిన మున్సిపాలిటీ పదవీకాలం ఆరు నెలల కంటే తక్కువ ఉంటే ఆ స్వల్ప కాలానికి ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం లేదు. ముందస్తు రద్దు తర్వాత కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీ వ్యవధి క్లాజ్ నాలుగు. మున్సిపాలిటీ ఐదేళ్ల కాలాన్ని పూర్తి చేయడానికి ముందే రద్దు చేయబడితే కొత్తగా ఏర్పాటైన మున్సిపాలిటీ రద్దు చేయబడిన మున్సిపాలిటీ యొక్క అసలు ఐదేళ్ల కాలానికి మాత్రమే సేవలను అందిస్తుంది. సారాంశంలో ఆర్టికల్ రెండు వందల నలభై మూడు యు మున్సిపాలిటీలకు నిర్ణీత ఐదేళ్ల కాలపరిమితిని నిర్ధారిస్తుంది మరియు పాలనలో కొనసాగింపును నిర్ధారించడానికి ఎన్నికలకు కాలక్రమాన్ని అందిస్తుంది. భారత సంవిధానము భాగము తొమ్మిది ఏ పురపాలికలు ఆర్టికల్ రెండు వందల నలభై మూడు యు పురపాలికల కాలపరిమితి మొదలగునవి. ఒకటి. ప్రతి పురపాలిక తత్సమయమున అమలునందున్న ఏదేని శాసనము క్రింద ముందుగా రద్దు విఘటన చేయబడిననే తప్ప దాని మొదటి సమావేశమునకు నియమించిన తేదీ నుండి ఐదు సంవత్సరముల పాటు కొనసాగవలెను మరియు అంతకు మించి కొనసాగరాదు. అయితే పురపాలికను రద్దు చేయుటకు ముందు విన్నవించుకొనుటకు దానికి తగిన అవకాశము ఇవ్వవలెను. రెండు. తత్సమయమునందు అమలునందున్న ఏదేని శాసనము యొక్క సవరణ అట్టి సవరణకు తక్షణ పూర్వము పనిచేయుచున్న ఏ స్థాయిలోనైనను పురపాలికను ఖండము ఒకటి లో నిర్దేశించిన దాని కాలావధి ముగియునంతవరకు రద్దు చేయు ప్రభావము కలిగియుండదు. మూడు. ఒక పురపాలికను ఏర్పాటు చేయుటకైనా ఒక ఎన్నిక. ఏ.
ఖండము ఒకటి లో నిర్దేశించిన దాని కాలావధి ముగియుటకు ముందు, బి దాని రద్దు తేదీ నుండి ఆరు నెలల కాలావధి ముగియుటకు ముందు పూర్తి చేయబడవలెను. అయితే రద్దు చేయబడిన పురపాలిక కొనసాగవలసియుండిన మిగిలిన కాలావధి ఆరు నెలల కన్నా తక్కువ అయినచో అట్టి కాలావధికి ఈ ఖండము క్రింద పురపాలిక ఏర్పాటు చేయుటకు ఏదేని ఎన్నికను జరుపవలసిన పని లేదు. నాలుగు. ఒక పురపాలిక దాని కాలావధి ముగియుటకు ముందు రద్దు చేయబడిన పిమ్మట ఏర్పాటు చేయబడిన పురపాలిక, రద్దు చేయబడిన పురపాలిక ఆ విధముగా రద్దు చేయబడినచో కొనసాగియుండెడి మిగిలియున్న కాలావధి పాటు మాత్రమే కొనసాగవలెను. The Constitution of India. Part nine A. The Municipalities. Article two forty-three U. Duration of municipalities, et cetera. one. Every municipality, unless sooner dissolved under any law for the time being in force, shall continue for five years from the date appointed for its first meeting and no longer. Provided that a municipality shall be given a reasonable opportunity of being heard before its dissolution. two. No amendment of any law for the time being in force shall have the effect of causing dissolution of a municipality at any level, which is functioning immediately before such amendment, till the expiration of its duration specified in Clause one. three. An election to constitute a municipality shall be completed. A. Before the expiry of its duration specified in Clause one. B. Before the expiration of a period of six months from the date of its dissolution. Provided that where the remainder of the period for which the dissolved municipality would have continued is less than six months, it shall not be necessary to hold any election under this clause for constituting the municipality for such period. four. A municipality constituted upon the dissolution of a municipality before the expiration of its duration shall continue only for the remainder of the period for which the dissolved municipality would have continued under Clause one, had it not been so dissolved.